Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసారు కదా, పవన్ కళ్యాణ్ గారిది హరిహర వీరమల్లు మూవీకి సంబంధించి రివ్యూ తీసుకొచ్చాము. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో బై సింపుల్గా ఈజీగా చెప్పుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారి నటన అయితే బాగా దుమ్ము దులిపేసారు అనుకోవచ్చు. మనకి ఏదైతే మన ఇండియాకి దండయాత్ర చేసిన ఔరంగజేబ్ అనేసి ఎవరైతే ఏమంటారు ఇన్వేడర్స్ అంటారు, సింపుల్ చెప్పుకోవాలంటే దోపిడీ చేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒక మంచిగా ఏదైతే పోరాట యోధుడు ఫ్రీడమ్ ఫైటర్ అంటారు కదా, అతని మీద ఒక మంచి మూవీ అయితే తీసుకొచ్చారు అనుకోవచ్చు. ప్లస్ ఇది ఇంకోటి పార్ట్ వన్ అనమాట. పార్ట్ టూ కోసం వెయిట్ చేయాల్సిందే. యాభై నేనైతే విఎఫ్ఎక్స్ గురించి నేను ఫస్ట్ నుంచి అంటున్నాను. ఒక్కటే ఒక్కటే ఏంటంటే నైట్ రాత్రిపూట ఉన్నది ఏది గుంతనక్కలు అక్కడ అదొక్క విఎఫ్ఎక్స్ షాట్ బాగాలేదు, మిగతా అన్ని విఎఫ్ఎక్స్ షాట్స్ బాగున్నాయి. నేను ట్రైలర్ చూసినప్పుడు కన్నా టీజర్ టీజర్లు లేదు, ట్రైలర్ చూసినప్పుడు అయితే అన్నా నేను అదొక్క సీన్ జర ప్రాపర్గా చేయలేరు, మిగతా విఎఫ్ఎక్స్ షాట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇంకోటి చాలామంది గమనిస్తే ఇట్లా పవన్ కళ్యాణ్ దగ్గర ఇక్కడ నడుముకి ఒక సింబల్ ఉంటుంది ఈగ లాంటిది, దాని మీద ఇట్లా రబ్ చేయగానే స్పార్కులు వస్తుంది. సో దాని గురించి పోయి చాలామంది ఎవరు మాట్లాడలేరు, అరే అట్లుంది ఇట్లుంది అట్లుంది అంటారు. కానీ ఆ టెక్నిక్ ఏందనేసి అయితే మనకి పార్ట్ టూలో తెలిసేటట్టుంది. పార్ట్ టూ ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ అది మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ ఆల్సో చార్మినార్ కూడా అదే టెక్నిక్ యూజ్ చేసి అమ్మవారి దగ్గర కూడా బాగా చేస్తాడు అన్నమాట. అదే టెక్నిక్ యూజ్ చేస్తే బాణాలకు కూడా అమ్మ అమ్మవారిని కూడా పోషమ్మని కూడా బాగానే చూపిస్తారు అన్నమాట చార్మినార్ దగ్గర. చాలామంది అది మిస్ అయిపోయారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ప్రకృతి ఎలా నీకు సంకేతం ఇస్తుంది రాబోయే విపత్తుల గురించి అనేది కూడా చాలా బాగా చూపించారు. ఒక సీన్ ఉంటుంది, వెళ్ళొద్దు పక్షులు రిటర్న్ వస్తున్నాయి, ఏమంటారు ఏమంటారు సముద్రం కూడా చల్ల ఏమంటారు నార్మల్గా ఉంది, అది సంథింగ్ వర్డ్ నేను చెప్పలేకపోతున్నాను. ఆ సీన్ బాగా చూపిస్తారు భయ్. ఎందుకంటే ఏదైనా ప్రకృతి యొక్క విపత్తు వచ్చినప్పుడు ఫస్ట్ తెలిసేది జంతువులకే. సో ఆ జంతువుల రివర్స్ అవుతున్నప్పుడు వీళ్ళు పట్టించుకోరు, పట్టించుకోకపోతే పెద్ద బండరాయి వస్తుంది కింద పడుతుంది, అక్కడ రెస్క్యూ అయితే చేస్తాడు. బాగుంది భయ్. ఓవరాల్గా మూవీ చూసుకుంటే మాత్రం భయ్ మన సనాతన ధర్మం మీద ఎట్లయితే జిజియా ట్యాక్స్ని పెట్టిర్రో, ఇంప్లిమెంటేషన్ చేసిర్రో, ఎవరైతే ఔరంగజేబు సొంత తండ్రిని తమ్ముడిని అందరినీ నాశనం పట్టించిండు చంపేసిన ఆ సీన్స్ బాగానే చూపించారు అన్నమాట. ఎంత క్రూరాతి క్రూడు అనే దాని మీద ఇట్లా చూపించారు. ఇక్కడ మనకి చాలామంది అనుకోవచ్చు ఎండింగ్లో కాపాడుతున్నట్టు స్టూడియో వస్తుంటే కాపాడుతున్నట్టు చూపిస్తారు కదా, అది కూడా చాలా బాగా అనిపించింది అనమాట. లైక్ నాకు అనిపించింది అరే ఏందో త్రిబుల్ ఆర్ తీసుకొచ్చి ఇద్దరు ఇక్కడ అనిపించింది. కానీ అది ఒకరికొకరు చేయి పట్టుకుంటారు కదా, సో నాకు త్రిబుల్ ఆర్లో ఏది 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 అనుకున్నా, మనం పార్ట్ టూలో చూడాల్సిందే. సో చాలా మిస్టరీని ఇంక్లూడ్ చేసారు అన్నమాట. చాలామంది అనుకుంటారు సెకండ్ హాఫ్ బాగాలేదు అనుకుంటారు, ఈ సెకండ్ హాఫ్లోనే ఎక్కువ స్టోరీ అనేది మెసేజ్ ఓరియంటెడ్ సెకండ్ హాఫ్లో ఉంది. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఆబ్వియస్గా ప్రతి మూవీ చూసుకోండి, ఫస్ట్ హాఫ్ ఎలివేషన్ ఉంటుంది, లేకపోతే ఫస్ట్ హాఫ్ అన్ అవర్ కానీ ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ ఎలివేషన్ ఉంటుంది, అక్కడ నుంచి మీకు స్టోరీ వస్తుంది. ఎండింగ్ పోయి మనకు అందించిన ఫైట్స్ అంటారు, కానీ దీంట్లో అట్లా లేదు, ఎండింగ్లో ఫైట్స్ లేదు, సర్వైవల్ పెట్టిర్రు. గమనించండి, అది ఇది సుడివాన్ అంటారు, జడివాన్ అంటారు, అది టార్నెడో. సింపుల్ చెప్పాలంటే అర్థమయ్యే అందరికీ చెప్పాలంటే టార్నెడో వస్తుంది, టార్నెడో ఎలా సర్వైవ్ కావాలనేసి అంటారు. సో అది చాలా బాగా చూపించారు అన్నమాట. బాగుంది చూడండి భయ్. మన సింపుల్గా ఓవరాల్గా భయ్ ఫ్యాన్స్ అందరు కూడా ఒకటే మాట చెప్తాను భయ్, మీరు కూడా వాచ్ చేయండి, రెండు మూడు సార్లు వాచ్ చేయండి. నేను కూడా వన్ సెకండ్ రెండు మూడు సార్లు అయితే వాచ్ చేస్తాను అయితే అందరికి రికమెండ్ అయితే చేస్తున్నాను, చూడండి. ఆ మూవీ మాత్రం భయ్ బాగుంది. ప్లస్ పవన్ కళ్యాణ్ గారి ఐదు సంవత్సరాల తర్వాత ఒక మంచి మూవీ వస్తుంది, అందరికీ థియేటర్లో చూడమని రిక్వెస్ట్ అయితే చేస్తాను. ఫైనల్గా భయ్ ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే three point five out of five ratings ఇస్తున్నా. అరే ఏందన్నా అంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినావు అన్నా అంటే భయ్ ముందే చెప్పినా, నేను ఎప్పటి నుంచి చెప్తున్నా, ఈవెన్ ట్రైలర్ కార్డ్ నుంచి కూడా చెప్తున్నాను, ట్రైలర్ కార్డ్ని నైట్ షాట్స్ ఉన్నాయి, అదొక్కటి మైనస్. అండ్ దాని తర్వాత ఒకటి రెండు లైక్ గడ్డం కాడ అక్కడిక్కడ కొన్ని ఉన్నాయి, సో అది like zero point one zero point two cutting చేసుకోవచ్చు. కొన్ని సీన్స్ తక్కువైనాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే లైక్ డచ్, పోర్చుగీస్, బ్రిటిష్ వాళ్ళది ఉండే కదా, అవి సీన్స్ తక్కువ పెట్టినందుకు నేను తగ్గించిన. వాళ్ళది కూడా ఇంక్లూడ్ చేయాల్సింది, వాళ్ళు కూడా ఆ టైంలో మొఘల్స్ వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళే కూడా సపరేట్గా అరాచకాలు ఉండే, వాళ్ళే కూడా యాడ్ చేసింటే బాగుండేది అనిపించింది. జస్ట్ ఏంటంటే దో ఏమంటారు స్మగ్లర్స్ లాగా చూపించారు, కానీ వాళ్ళది కూడా వాళ్ళు కూడా చాలా అరాచకాలు చేసారు ఆ టైంలో కూడా, వాళ్ళది కూడా ఇంక్లూడ్ చేసింటే బాగుండేది. వాళ్ళు ఇంక్లూడ్ చేయలేరు కాబట్టి నేను ఫో ఇంక్లూడ్ చేసింటే ఫోర్ ఇచ్చేటోడిని, ఇంక్లూడ్ చేయలేరు కాబట్టి త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తున్నా అంతే బై. ఓవరాల్గా ఇది నా రివ్యూ అండ్ నా ఒపీనియన్ అవడం. నచ్చింది మంచిగా లైక్ అండ్ షేర్ చేయండి. ఎవరికైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.